హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మేము bellam thalikalu చేసుకున్నాము. ఇది ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టమండి. అండ్ ఇవాళ మా వారు స్పెషల్గా చేయమంటే చేసాము. అందరికీ కూడా తినాలనిపించి ఇవాళ చేసుకున్నాము. ఇది వినాయక చవితి ఫెస్టివల్కి కంపల్సరిగా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. bellam thalikalu చేస్తున్నాం అనగానే మా వారు కూడా వచ్చి చక్కగా కొబ్బరి కూర తీసేశారు, చక్కగా కూర పెట్టేశారు. దీనికోసం మనము ఒక కొబ్బరి చెక్క అయితే తీసుకోవాలండి, అందులో యాడ్ చేసుకోవడానికి. ఇలా చక్కగా నీట్గా తురుము పెట్టేసుకోండి. ఈ bellam thalikalu చేయడం కోసం బియ్యం పిండి, బెల్లం అండ్ వాటర్, ఇలాచీ ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు చూసేద్దాం. సో ఇలా వరిపిండి రెడీ పెట్టేసుకోండి. బియ్యం పిండి అంటారు కదా, పొడిపిండి సరిపోద్ది ఈ bellam thalikalu చేసుకోవడం కోసము. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు thalikalu చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ యాడ్ చేసుకున్నాక ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం చిటికెడు వేసుకున్నా సరిపోతుంది, లేదంటే ఒక చిన్న టీ స్పూన్ వేసుకున్నా సరిపోద్ది. ఇలా ఈ వాటర్ ఇప్పుడు కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం వరిపిండి యాడ్ చేసుకోవాలి, బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి ఇందులోను. ఇలా కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులో బియ్యం పిండి యాడ్ చేసుకుని కలుపుకోవాలి. మీరు కొంచెం వాటర్ తీసుకుంటే సరిపోద్దండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కప్పు వాటర్ తీసుకుంటే ఒక ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. అంటే ఈ బియ్యం పిండి గట్టిగా అయిపోవాలన్నమాట. దాన్ని బట్టి మీరు ఎంత పిండి సరిపోతుందో యాడ్ చేసుకోండి. ఇలా బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలండి. ఉండ కట్టేసినా కూడా ఏం పర్వాలేదు. ఇలా మొత్తం బియ్యం పిండి వేసుకుని ఇలా గట్టిగా అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి దీన్ని. సో ఇలా ఇందులో బియ్యం పిండి వేసుకుని కలుపుకుంటా తిప్పాలండి. కొంతమంది ఏం చేస్తారంటే వాటర్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ మీద నుండి దింపేసి అప్పుడు పిండి కలుపుకుంటారంట. అలా కాదండి, ఇది స్టవ్ మీద స్టవ్ ఆన్లో ఉండగానే ఇలా పిండి మగ్గబెట్టాలన్నమాట. ఇది ఉండగట్టేసినా కూడా పర్లేదండి, మనం గట్టిగానే అవ్వాలి. ఇది ఇలా వాటర్లో మొత్తం పిండి యాడ్ చేసేసుకుని మనకి ఎంత క్వాంటిటీ పడుతుందో ఆ పిండి అంతా యాడ్ చేసేసుకుని ఇలా మొత్తం దగ్గర పడనివ్వాలండి. గట్టిగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. జస్ట్ ఆ వాటర్లో ఆ పిండి కలిస్తే చాలు. మొత్తం ఇలా దగ్గర పడి గట్టిగా అయ్యేంత వరకు ఉంటే సరిపోద్ది పిండి. సో ఇలా ఒక వన్ మినిట్ స్టవ్ మీదే ఆ వేడి మీదే కొంతసేపు ఇలా మగ్గబెట్టుకోవాలి దీన్ని. సో చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా అయ్యేంత వరకు వెయిట్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఇలా గట్టిపడిన పిండిని ఇలా తీసుకొచ్చి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని వాటిని thalikalu చేయడానికి ప్రిపేర్ చేయాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలా బియ్యం పిండి కూడా తీసుకుని, అంటే మన చేతికి అంటకుండా బియ్యం పిండి చేతి మీద తీసుకొని అండ్ వాటిని ఆ పిండిని చిన్న ముద్దగా తీసుకొని ఇలా పాల thalikalu చేసుకోవాలండి. ఇలా తాలికల్లా చేసుకోవాలి. సో ఈ ఈ ఇలా ప్రిపేర్ అయిన తాలికల్ని మనం తర్వాత వాటర్ యాడ్ చేసి బెల్లము అది కరగదీసి thalikalu అందులో యాడ్ చేయాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం thalikalu అనేవి రెడీ చేసుకోవాలి. ఇలాగా బియ్యం పిండి ప్లేస్లో మనం గోధుమ పిండి కూడా చేతి మీద వేసుకుని చేసుకోవచ్చు. దానివల్ల ఈ thalikalu అనేవి బ్రేక్ అవ్వకుండా ఇంకా సాఫ్ట్గా వస్తాయంట. సో ఇలా బియ్యం పిండి తీసుకుని కూడా చేయొచ్చు. ఓకే.
సో ఇక్కడ అందరం కూడా ఇలా చక్కగా కూర్చొని ఇలా పా ఇలా bellam thalikalu అయితే రెడీ చేసేసుకున్నాము. ఇలా thalikalu చేస్తున్నాం అనగానే పక్కన చిన్న అత్తయ్య గారు అండ్ పిల్లలు మేమందరం కలిసి చక్కగా ఇలా thalikalu అయితే రెడీ చేసుకున్నామండి. ఎందుకంటే ఇవి చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా అందరం కూర్చొని చక్కగా ఇలా bellam thalikalu అయితే రెడీ చేసుకున్నాం. చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇలాగా నీట్గా thalikalu రెడీ పెట్టేసుకున్నాము. సో మొత్తానికి ఇలా రెడీ అయిన పాల తాలికల్ని, అదే bellam తాలికల్ని మనము ఇప్పుడు ఆ బెల్లం వాటర్లో యాడ్ చేసుకోవాలి.
సో ఈ thalikalu రెడీ అవుతుండగా ఈలోపు మనం స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకోండి bellam thalikalu ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఒక టూ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోండి. టూ కప్స్ వాటర్కి ఒక కప్పు బెల్లం తీసుకోండి. లేదు మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటారనుకుంటే కొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా two glasses of water add చేసుకున్న తర్వాత వన్ కప్ బెల్లం తీసుకోండి. ఈ బెల్లం ఇప్పుడు వాటర్లో కరగాలండి. వాటర్లో కరిగితే సరిపోతుంది. ఈలోపు ఇది ఈ వాటర్ మరుగుతుండగా ఈ రెడీ అయిన bellam thalikalu ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగి వాటర్ అనేది బాయిల్ అవ్వాలండి. సో ఇలా రెడీ అయిన తాలికల్ని ఇప్పుడు మనము మరుగుతున్న బెల్లం వాటర్లో ఇవి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులో ఇలాచి కూడా వేసుకోవాలి. బెల్లం వాటర్ మరిగిలోపు ఇందులో మనం ఇలాచి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచి యాడ్ చేసుకోకపోతే స్వీట్స్కి అసలు బాగోదండి. సో ఫ్లేవర్ బాగుండాలి కాబట్టి ఇలాచి కూడా దంచి పెట్టుకోవాలి. చక్కగా నా మేనల్లుడు ఇలా నీట్గా దంచి పెట్టేశాడు ఇలాచీని. చక్కగా పాటలు పాడుతూ ఇలాచీని పౌడర్ చేసాడు వీడు. సో చూడండి, ఇలా ఈ బెల్లం వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు మనం thalikalu రెడీ చేసుకున్నప్పుడే కొద్దిగా పిండి అనేది పక్కన పెట్టుకోండి. అంటే ఆ ముద్ద ఉన్నది కదా, ఆ ముద్ద ఇప్పుడు ఇలా వాటర్ వేసుకుని నీట్గా పల్చగా కలుపుకోండి. ఇదే మనకి మన బెల్లం తాలికలకి థిక్నెస్ రావడం కోసము ఈ వాటర్ అందులో యాడ్ చేయాలి. సో ఇప్పుడు ఈ బెల్లం వాటర్లో ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి అండ్ ఇలాచి ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ thalikalu యాడ్ చేసుకుందాం.
సో ఇప్పుడు మన తాలికలన్నీ కూడా ఇందులో ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. అండ్ మనము ఆ ముద్దలో కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కన్సిస్టెన్సీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదే మనకి థిక్నెస్ వస్తుందండి బెల్లం తాలికలకి. లేదంటే మీరు వరిపిండి వేరేగా తీసుకుని వాటర్ కలిపి కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ ఇలా వదిలేద్దామండి. అది ఎక్కువ ఉడకక్కర్లేదు, జస్ట్ టూ మినిట్స్ బాయిల్ అయినా సరిపోతుంది. సో ఒకసారి టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకున్నాను, ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇది ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
సో ఒక ఫోర్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి మీరు సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉండే bellam thalikalu అయితే మనకి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు please like, share and subscribe అండి.
మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుందండి. And please do subscribe, తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.